నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము. అర్ధరాత్రి వేళే ఒక నిర్ణయం జరిగిపోయింది. ఏంటంటే ఇశ్రాయేలీయులకి స్వాతంత్రం వచ్చింది, ఇశ్రాయేలీయులకి విజయం వచ్చింది, ఇశ్రాయేలీయులు విడిపించబడ్డారు. హల్లెలూయా. బిడా, ఈ మాట నీకు సంతోషం లేదా? నీ కొరకే మాట్లాడుతున్నాడు. ఎలా అయితే ఒక్క అకస్మాత్ సమయములో వారికి కార్యము జరిగించానో, నీ జీవితంలో అకస్మాత్తుగా నీ జీవితంలో కార్యం జరుగుతుంది బిడ్డ. ఎప్పుడు రప్పిస్తాడు అంటే నువ్వు కనిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు, నువ్వు కనిపెట్టి ప్రభువునే చూస్తున్నప్పుడు సహాయం చేయవారిని మనకి ఏర్పాటు చేస్తాడు. అప్పుడు వరకు ఇశ్రాయేలీయుల్ని చాలా హింస పెట్టిన వారు, వాళ్ళు సుఖంగా ఉండటానికి వీల్లేదన్నవారు, వారు దుఃఖిస్తూనే ఉండాలన్నవారు, వాళ్ళు ఇంకా కష్టపడితే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు మీకేం కావాలి చెప్పండి, ఇదిగో ఇవి తీసుకెళ్ళండి, ఈ హారం తీసుకెళ్ళండి, మీకు ఉపయోగపడుతుంది. మొత్తం అన్నీ కూడా సౌకర్యాల్ని వారికి ఇచ్చి పంపించిన వారుగా మనం ఆ అధ్యాయంలో చూస్తాం. పన్నెండో అధ్యాయం బిడ్డల ఏంటంటే వారికి అవసరమైన వస్తువులని ధనాగారముతో బయటకు వస్తారు వాళ్ళు. వాళ్ళే కదా అవి, ఇవన్నీ ఎవరి అంటే ఐగుప్తీలు ఇచ్చేస్తారు. ఇదిగో ఇది తీసుకెళ్ళండి, మీకు ఖర్చుకు ఉపయోగపడుతుంది. అమ్మ ఈ ఈ పట్టుకెళ్ళమ్మ, ఈ పట్టుకెళ్ళి, ఈ పట్టుకెళ్ళి. ఎందుకు మారిపోయినాయి హృదయాలన్నీ మారిపోతాయి. ఒకప్పుడు ఏ వీళ్ళు కష్టపడాలి, వీళ్ళు మన ముందు కుక్కిన పేనులాగా ఉండాలి, వీళ్ళు కష్టపడాలి, దుఃఖపడాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు సహాయం చేస్తున్నారు. సహాయం చేసే హృదయాలను ప్రభు ఇచ్చేశాడు. వాళ్ళు ఇస్తారా? కానీ ఇచ్చారంట. ఆ పన్నెండు అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, నేను చదివాను కాబట్టి చెప్తున్నా. ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఏంటంటే వారికి దారిలో ఏది అవసరం అవుతుందో అవన్నీ కూడా ఖర్చులకి సమస్తమునిచ్చి పంపించారంట. ఏంటి వాళ్ళ ఇల్లుని ఒలిచేసి ఇవి అన్నీ తీసుకెళ్ళండి మీరు, ఒక్కొక్క కుటుంబానికి, ఒక్కొక్క కుటుంబానికి, ఒక్కొక్క కుటుంబానికి, ప్రతి కుటుంబాలు ఇచ్చి పంపించేయండి బిడ్డలారా. దేవునికి అసాధ్యం అనుకుంటున్నావా? దేవునికి సాధ్యం. నిన్ను కర్తగా నిలబెట్టడానికి దేవునికి సాధ్యం బిడ్డ, దేవునికి సాధ్యం. నీ ఆర్థిక ఇబ్బంది తుడిచేస్తాడు దేవుడు, నీ కష్టాన్ని తుడిచేస్తాడు దేవుడు. నేను ఒకే ఒక ఇశ్రాయేలు జనాంగం గురించి చెప్పాను. మొట్టమొదట అకస్మాత్తుగా ఆశీర్వాదాన్ని ఇస్తాడు దేవుడు, ఆశ్చర్యకరంగా. ఆ ఫరో ఇప్పుడు వరకు వద్దు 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 అన్నవాడు వెళ్ళు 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 అంటున్నాడు. ఆశ్చర్యం, వెళ్ళు వెళ్ళు అంటున్నాడు. నీకు ఏదైతే విరోధంగా ఉందో అది నీకు అనుకూలంగా చేసి ఆశ్చర్యపరిచే దేవుడు. మూడవది, ఎవరైతే హింసపడాలని చూసిన వారే వాళ్ళే సహాయకులుగా చేస్తాడు దేవుడు. వీడు వీడు నష్టపోవాలి, వీడు కష్టపో కష్టపడాలి, వీడు పూర్తిగా నాశనం అయిపోవాలి అనుకున్న వాళ్ళే నువ్వు బాగుపడాలి, నువ్వు నువ్వు మంచిగా ఉండాలి, ఇక నాకు కావాలంటే నాయి కూడా తీసుకో అని ఇచ్చేవాడుగా దేవుడు మార్చేశాడు, సహాయకులుగా మార్చేశాడు. నీ అందుకే అంటది బైబిల్ కానీ, నీకు విరోధంగా ఏ ఆయుధమో వర్ధిల్లదు బిడ్డ. ఎప్పుడు నువ్వు ప్రభు చేయి పట్టుకుని నడుస్తున్నప్పుడు. దయచేసి ప్రభు చేయి పట్టుకుని నడుద్దాం.